రుత్విక్స్ ఆశీర్వాదంతో మరి చేస్తున్నారు కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి కమిటీ ఒక్కసారి మీ కరతాళ ధ్వనితో మరి తన మాతృదేవో పితృదేవో అంటారు పెద్దలు. అలాగా తన మాతృ మరి తన జన్మను ప్రసాదించినటువంటి ఈ కన్న తల్లికి ఈరోజు తన రుణం తీర్చుకోవాలనే సదుద్దేశంతో ఈ యొక్క పాదాభిషేకం కార్యక్రమం చేస్తున్నారు.
ఓం గవాం
దయచేసి అందరూ చూసి తరించవలసిందిగా కోరుతున్నాం.
గవాం ఫల్గుణీనామసి త్వం తదర్యమన్వరుణమిత్రచారో తంత్వా వేగం సనితారకం సనీనాం జీవా జీవంతముపసంవిసేమ ఏమేమా విశ్వా భువనాని సంచితా యస్య దేవా అనుసంయంతి చేతః అర్యమా రాజా చరస్తు విష్మాన్ ఫల్గుణీనామృషభోరో రవీతి శ్రేష్టో దేవానాం
భగవో భగాసి ఫల్గుణేతస్య విత్తాత్ అస్మభ్యం క్షత్రమజరగం సువీర్యో
తత్వాయుః
గోమదశ్వమధుమసన్నుమేహ అదాతా భగ విప్రదాతా భగో దేవీ ఫల్గుణీరావివేశ భగక్షేత్రం ప్రసవం గమేమ యత్ర దేవైः స్వభవానం మదేమ ఆయాతు దేవధ్యన్యయేన సుకృతారథేన వహనుహస్తకం సుభగం విశ్వనాథసం ప్రగతీయः దక్షిణేన ప్రతిగృహ్ణీమ ఏనతో దాతారమద్యదధితా విధేయా यो नो हस्ताय प्रभवापि यज्ञौ त्वष्टा नक्षत्रमभ्येति चित्रां सुभगं संयुवतिगुं रोचमाना
భగోహ దాతా భగ భగో దేవీ ఫల్గుణీరావివేశ యత్ర దేవైः సభవానం మదేవ మోదం ప్రజాం వీరవతి రోచమాన నివేశయన్నమృతాన్
मर्त्यापुष्टा रूपाणि विपुंसन् भुवनानि विश्वा तन्नस्त्वष्टा तदिन्द्राविदश्वा तन्नक्षत्रं भूरिदा सुमह्यौ तन्न प्रजां वीरवतीगुं सनोतु गोभिर्नो अश्वैः समनक्तु यज्ञौ वायुर्नक्षत्रमभ्येति विश्या तिग्मशृङ्गो वृषभोरोरुवाणः तमेतयद्भुवनामातरिष्वा सर्वेषां विनुदतामरातीः।
రూపాణి పుంసద్భువనాని విశ్వా తన్నస్పశ్చాదృశ్యాదృశ్యా తన్నక్షత్రకం భూరిదాస్తు మహ్యౌ సమభ్యేతి తమేతయద్భువనామాతరిష్వా అవస్తేషాం సన్నతామరాతి.
మనకి ఈ భూమి మీద మనం రావడానికి కారణం తల్లి. తల్లిని తల్లిదండ్రులు చూడకోకుండా నువ్వు ఏ గుళ్ళో ఎన్ని ప్రదర్శన చేసినా, ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా నీకు ఆ పాపమే కానీ పుణ్యం ఎప్పుడూ రాదు. చాలామంది అభిషేకాలు చేస్తారు, గుళ్ళో ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అసలు దేవతను ఇంట్లో పెట్టుకొని మనమే ఒక రాయిని తీసుకొని మనమే చెక్కి మనమే గుడి చేసుకొని దాని చుట్టూ తిరుగుతూ మనం ఏదో గొప్ప కార్యాలు చేస్తున్నామని భ్రమంలో బతుకుతున్నాం మనం. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకే కాదు, భారతదేశంలో ప్రతి ఒక్క అందరికీ తెలియజేస్తున్నా నేను, ముందు మీ తల్లిదండ్రులు గౌరవించండి, అక్క చెల్లెని గౌరవించండి, అన్నదమ్ములు గౌరవించండి, అప్పుడు సమాజంలో మాట్లాడండి. అంతేగాని ఎప్పుడు చూసినా వాడట్ట ఈడిట్ట ఈడిట్ట ఆడట్ట నువ్వెట్ట నువ్వెట్ట అనేది తెలుసుకో ముందు. ఒకళ్ళు ఏళ్ళు పెట్టి చూపించేటప్పుడు 4 ఏళ్ళు నీకు వెళ్ళి చూపిస్తుంది, అది తెలుసుకోండి. ఈ వేదిక నేను పోయిన సంవత్సరం చేద్దాం అనుకున్నా, ఇదే విధంగా ఆ రోజు కూడా అందరూ కూడా వేదిక ఎక్కారు. ఈ రోజు బౌన్సర్లు పెడతానికి కూడా కారణం అదే. లేదంటే మన కార్యక్రమానికి బౌన్సర్లు అక్కర్లా. ఇది మన కుటుంబం. ఒక కుటుంబ పెద్ద ఎప్పుడైతే మాట చెప్పాడో మనందరం కూడా ఆ పెద్దల మాట మీద వెళ్ళాల. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న కాపు సంఘాలందరూ కూడా ఈ వేదిక మీదకి వచ్చినాయి అంటే దానికి కారణం నా గొప్పతనం కాదు, వాళ్ళు నరనరాన జీర్ణించిపోయింది. మనం, మన కులం, మన ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు. ఇందాక చెప్పా, సముద్రం మన సముద్రం, ఈ సముద్రాన్ని గొప్పతనం కాదు, కులాన్ని, మన కులాన్ని మనమే కించపరుచుకుంటున్నాం. పాలి కాపులు, పాలేరు కాపులు ఎవరు బానిసలు? మన బతుకు మనం బతుకుతున్నాం, మనం కష్టపడుతున్నాం, మన రూపాయి సంపాదించుకుంటున్నాం. రాజకీయాలు అనేది కొంతవరకే. మనం చూస్తున్నాం చాలా మంది ఎమ్మెల్యేలు ఒక పార్టీలో ఉండి రెండో పార్టీలో జంప్ అవుతున్నారు. 5 ఏళ్ళు మనం వాళ్ళందరూ తిరిగి కష్టపడి మనం ఎన్నో అన్నిటికీ కేసులకి కానీ ఇంకోటి కానీ ధనాన్ని వెచ్చించి మన శ్రమను వెచ్చించి మనం వాళ్ళందరూ తిరుగుతున్నాం. ఒకటే నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకి కించపరచట్లా, మన కుటుంబం ముందు, జాతి ముందు, జాతి తర్వాత ఏదైనా కానీ జాతి అభివృద్ధి గురించే మాట్లాడాలి. చాలా మంది మనం చూస్తున్నాం ఫేస్బుక్, వాట్సాప్లో, ఫేస్బుక్లో అసలు ఫోన్లు ఫుల్ అయిపోతున్నాయి, పనికిరాని పోస్టులన్నీ పెడుతున్నారు. ఒక చర్చికి వెళ్ళి అల్లా అక్బర్ అల్లా బిస్మిల్లా అంటే ఊరుకుంటారా? ఒక మసీదుకి వెళ్ళి ఓం నమస్కారం అంటే ఊరుకుంటారా? అలాగే మన కుల సంఘాల గ్రూపుల్లో ఎప్పుడైతే మన కులం అభివృద్ధి చెందాలి అంటే ఆ గ్రూపుల్లో మీరు దయచేసి ఈ రోజు నుంచైనా కానీ పనికి మాలిన పోస్టులు, ఉపయోగం లేని పోస్టులు పెట్టకుండా మన విద్యార్థులు ఎవరు, మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్తు ఏంటి, ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళని చదివించే విధానాలు ఏంటి, లేదంటే మనలో ఎవరుంటారు బడుగు బలహీనులు, వాళ్ళకి మనం ఏం చేయాలి, ఇలాంటి కార్యక్రమాలు చేయకోకుండా తాడి చెట్టుకి 5 తలకాయలు పుట్టిని, కుక్క పిల్లకి 11 పిల్లలు పుట్టిని, ఇయా మనం ఫేస్బుక్లో వాట్సాప్లో పెట్టుకునేది.
ఒకసారి ఆలోచించుకోండి. ఒక కమ్యూనిటీ గ్రూప్లో కమ్యూనిటీ గురించే ఉండాలి. మీరు గమనించండి, ఏ కమ్యూనిటీ గ్రూప్ అయినా కానీ అసలు సంఘం అంటే ఆ భావాలు రావాలా. అది ఇన్ని కోట్ల మంది ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ అవుతాడు, ఒక డాక్టర్ అవుతాడు, అందరూ ఐఏఎస్లు అవ్వచ్చుగా, ఐపీఎస్లు అవ్వచ్చుగా. కానీ మేము ఎందుకు ఒక కులాన్ని ఎన్నుకున్నాం? ఓ పార్టీలో ఉంటే మా గౌరవం ఉండదా? నాకున్న సర్కిల్కి నేను ఏ రోజు ఆ సర్కిల్ అడుగు పెట్టాను. నాకు కులం కావాలా, కుల అభివృద్ధి కావాలా. ఈ రోజున 175 నియోజకవర్గాల్లో, 175 నియోజకవర్గాల్లో నా కమిటీ ఉంది. 26,000 మంది వేశారు. 17 ప్రతి నియోజకవర్గంలో. ఇప్పుడు ఈ వేదిక ఉండబట్టే మీ అందరూ ఇక్కడికి వచ్చారు. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా మనకనేది ఒక కమిటీ ఉండాలి, ఒక కార్యాలయం ఉండాలి. నీ సమస్య వచ్చిన ఆ నియోజకవర్గంలో మనోళ్ళు ఉన్నారా, పెద్దోళ్ళు ఉన్నారు, మనకు న్యాయం చేస్తారు, మనం వెళ్తే మనకు ఏదైనా చేస్తారు, ఆ భావం మీరు తీసుకురావాలా పెద్దలు. అంతేగాని నా ఫోటో పెట్టలేదే, నన్ను నాకు చాలా తప్పలేదే, నన్ను పైకి పిలవలేదే, అయ్యి తప్పండి. నేను మిమ్మల్ని ఎవరిని కూడా కించపరచట్లేదు, నాలో ఉన్న బాధను వ్యక్తపరుస్తున్నాను. ఎందుకంటే మనం చాలా మంది చూస్తున్నాం, ఈ వేదికకి రావద్దని ఫోన్లు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇక్కడికి వెళ్ళొద్దని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే మరి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సంఘం అంటే ఏంటి ముందు తెలుసుకోవాలి. ఇవన్నీ నేను ఎవరి తప్పు. ఇప్పుడు నువ్వు పెట్టినా వస్తాం, ఈయన పెట్టినా వస్తాం, ఆయన పెట్టినా వస్తాం. ఇది సంఘం, నా సొంతం కాదు ఇది. ఇదంతా నా కుటుంబం. ఒక కుటుంబంలో గాలి అవ్వచ్చు, ఒక కుటుంబంలో కలెక్టర్ అవ్వచ్చు, ఎస్పీ అవ్వచ్చు. కానీ ఆ తల్లి కొడుకుని వదులుతుందా గాలివాడిని? పెద్ద అబ్బాయి ఎస్పీ అయ్యాడని చిన్నోడిని వదులుతుందా? వదలదే. ఈ సంఘ నాయకులు ఎందుకు వదులుతున్నారు? అది చాలా తప్పండి. నేను ఎవరిని కూడా కించపరచడానికి అంటలేదండి. చాలా మంది మారాలా మారాలా మారాలా, మారినప్పుడే ఈ కులం ముందుకెళ్తుంది. అత్యధిక రాష్ట్రంలోనే కాదు, కుంభి, కూర్మి, తెలగ, కాపు, బలిజ, పటేల్ రకరకాలుగా మనం విభజించబడ్డాం. భారతదేశంలో 26% ఉండి ఆశించే స్థాయిలో ఉండి శాసించే స్థాయిలో ఉండి ఆశిస్తున్నామంటే కారణం మనలో బలహీనత ఒకటే, వాడెవడు ఈడెవడు. ఆ పదాన్ని దూరంగా పెట్టండి. నేను ఈ రోజు నుంచి చాలా చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే పెద్దలు ఇంతమంది నా మీద గౌరవంతో రాత్రంతా కూడా రాత్రి 1 గంట నుంచి పొద్దున్న దాకా మనోళ్ళు ఆ స్టేషన్లో దిగి ఈ స్టేషన్లో బస్ స్టాండ్ నిద్ర కూడా పోవాలి. నేను వాళ్ళందరికీ రూముల దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ వెళ్ళి 8, 9ంటికి నేను ఇక్కడి నుంచి వెళ్ళి బట్టలు మార్చుకొని వచ్చాను. ఇప్పటికీ చిరస్థాయిగా ఉండిపోయారు అంటే ఆయన చేసిన మంచి పనులు. నా కోరికకు కూడా అదే చేస్తా ఇక్కడి నుంచి.
అమ్మా శ్రీనివాస నాయుడు అనే పదానికి సార్థకం చేస్తా, చిరస్థాయిగా ఉండేటట్టు జాతిని ముందుకు తీసుకెళ్తానని నేను మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. తల్లిని మించిన దైవం లేదు, నాలో ఏ స్వార్థం లేదు. అందరూ చాలా మంది పదవుల కోసం పాకులాడుతున్నారే కానీ నేను నా జాతి కోసమే పాకులాడతానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అదే గమనించిన రమణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకు అంటే ఆయన లేకపోయినా ఆయన స్మృతుల్ని మనం అందరి మనసుల్లో చిరస్థాయిగా ఉండేటట్టు ఈ రోజున నేను ఈ విగ్రహాన్ని చేర్చడానికి కూడా కారణం ఏంటంటే, చాలా మంది ఒక పటం పెట్టో లేదంటే ఒక చిన్న బొమ్మ పెట్టో ఆయన పట్టాభిషేకం చేస్తున్నారు. కానీ పోయిన సంవత్సరం చేశాను, ఈ సంవత్సరం చేస్తాను.